మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. వెలుగు పత్రిక చూద్దాం. సబ్కో నిరాశ, ఏ వర్గాన్ని పెద్దగా ఆకట్టుకోని కేంద్ర బడ్జెట్. పేరుకే భారీ పద్దులు, విపక్షాలకే పెద్దపీట. ఏపీ, బీహార్ రాష్ట్రాలకు వరాల జల్లు. వ్యవసాయం, రక్షణ, రైల్వే రంగాలకు మధ్యంతర బడ్జెట్తోనే సరి. మహిళా శిశు సంక్షేమానికి నూరుడితో పోలిస్తే 2.5% పెంపు. హెల్త్కు రూపాయలు 91,000 కోట్లు, ఎడ్యుకేషన్ అండ్ స్కిల్స్కు 1.48 లక్ష కోట్లు, యువతకు పీఎం ప్యాకేజీ కింద జాబ్స్. భూ సంస్కరణను స్పీడప్ చేసే రాష్ట్రాలకు 50 ఏండ్ల కాలపరిమితితో వడ్డీ లేని రుణాలు అంటూ వార్త చేసుకుని వచ్చింది. మొత్తం మీద సబ్కో నిరాశ అంటూ ఈ బడ్జెట్ ఉంది అంటూ వార్త చేసింది వెలుగు పత్రిక. ఇది జనం బడ్జెట్, అన్ని వర్గాలకు ప్రాధాన్యం మోదీ. కుర్చీ బచావో బడ్జెట్, బీజేపీ మిత్రపక్షాలు మిత్రులకే మేలు రాహుల్. మొత్తం మీద కుర్చీ బచాయించుకోవడానికి మాత్రమే బీజేపీ మిత్రపక్షాలకే మేలు అంటూ రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. ఉన్నత విద్యకు 10 లక్షల రుణం, ఒకరోజు రూపాయలు 4,000 తగ్గిన బంగారం. టూరిజం కెరాఫ్గా నందన వర్సిటీ, గ్రామీణ భూములకు యూనిట్ నెంబర్లు, బడ్జెట్ పై కథనాలు 5, 6, 7, 8, 9 పేజీల్లో అంటూ వార్త తీసుకుని వచ్చింది ఇక్కడ. దోస్తులకు స్పెషల్ గిఫ్ట్, బాబు నితీష్ కు మోదీ ప్రాధాన్యం. ఏపీ రాజధాని అమరావతికి 15,000 కోట్లు, పోలవరం పూర్తికి సహకరిస్తామని హామీ. బీహార్కు 59,000 కోట్ల కేటాయింపు. ఈసారి అత్యధికంగా ఈ రెండు రాష్ట్రాలకే. మొత్తం మీద ఏపీకి 15,000 కోట్లు, బీహార్కు 59,000 కోట్లు. మొత్తం మీద నరేంద్ర మోదీకి ఈసారి పగ్గాలు అప్పజెప్పినందుకు ఇక్కడ చంద్రబాబుకు, అక్కడ నితీష్ కుమార్కి వాళ్ళ రెండు రాష్ట్రాలకే ఎక్కువ బడ్జెట్ కేటాయించిర్రు అంటూ వార్త తీసుకుని వచ్చింది 6వ పేజీలోని వార్త. మొత్తం మీద కుర్చీ బచావో అనే నినాదం కరెక్ట్ గా సూట్ అయింది నరేంద్ర మోదీ గారికి ఈ బడ్జెట్ తో అంటూ వార్త. మరింత దుర్మార్గమా, కేంద్ర బడ్జెట్ లో తెలంగాణ ఊసేది, సబ్కా వికాస్ ఓ బోగస్. రాష్ట్రానికి ఒకటంటే ఒకటి కొత్త ప్రాజెక్టు కూడా ఇవ్వలే. ఇది వివక్ష మాత్రమే కాదు, ముమ్మాటికి కక్షే సీఎం రేవంత్ రెడ్డి అంటూ 2వ పేజీలోని వార్త. రాష్ట్రానికి గుండు సున్నా, కేంద్ర బడ్జెట్ లో ప్రత్యేక కేటాయింపులు లేవు.
విభజన హామీల్లో ఏపీకి సై, తెలంగాణకు నై. సింగరేణి, ఐఐటిహెచ్ వంటి సంస్థలకు కేటాయింపుల్లో కోత. బడ్జెట్లో తెలంగాణ ఊసే ఎత్తని ఆర్థిక మంత్రి నిర్మల. ఇక రెగ్యులర్ పన్నుల వాటా, సెంట్రల్ స్పాన్సర్ స్కీములే దిక్కు. కేంద్రం నుంచి రాష్ట్రానికి పన్నుల వాటా రూపాయలు 26,216 కోట్లు అంటూ 12వ పేజీలోని వార్త ఇది. పంట నష్టపోయిన రైతులను ఆదుకుంటాం అంటూ 4వ పేజీలోని వార్త ఇది. కాళేశ్వరం బ్యాక్ వాటర్ సమస్యను పరిష్కరిస్తాం, వివేక్ వెంకటస్వామి. మొత్తం మీద కాళేశ్వరం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ కింద ఏదైతే భూములలో పంటలు ఉన్నటువంటి వాటికి నష్టపోయారో వాటిని ఆదుకుంటాం అంటూ 4వ పేజీలోని వార్త. 8 రోజులు అసెంబ్లీ సెక్షన్స్ అంటూ 2వ పేజీలోని వార్త. రేపు బడ్జెట్ ప్రవేశపెట్టనున్న ఆర్థిక శాఖ మంత్రి భట్టి అంటూ 2వ పేజీలోని వార్త ఇది. నీట్ ఎగ్జామ్స్ అక్కర్లేదు అంటూ 2వ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద బడ్జెట్ సమావేశంలో మొత్తం కేంద్ర బడ్జెట్ మొత్తం రెండు రాష్ట్రాలకే పోయిందని చెప్పుకోవచ్చు. ఒకటి ఆంధ్రప్రదేశ్కి, రెండోది బీహార్కి. ఈ రెండు రాష్ట్రాల బడ్జెట్ ఇవ్వడానికి కారణం ఏంది అని అంటే నరేంద్ర మోదీని కుర్సీ అప్పచెప్పినందుకు ఈ రెండు రాష్ట్రాలకి ఎక్కువ బడ్జెట్ పోయింది అంటూ రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. మొత్తం మీద కుర్సీ బచావో బడ్జెట్ ఉంది అంటూ రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.